సహోదరుని సంఘములో తప్పు చేసినప్పుడు గద్దించకపోవటం అనేది ఎక్కడ తప్పు చేస్తున్నామో తెలిసండి. మనం వాడిని ఏమైనా గద్దిస్తే, వాడికి ఏమైనా చెబితే వాడు ఏమనుకుంటాడో, వాడు బాధపడతాడేమో, వాడు మనతో మాట్లాడడేమో, వాడి ముఖం చిన్నబుచ్చుకుంటాడేమో, వాడు మనకేమైనా ఇవ్వాల్సింది ఇవ్వడేమో, మనకు సహాయం చేయవలసింది చెయ్యడేమో అని చాలామంది ఇక ఈ పాపంలోనే పడిపోతున్నారు. అదేటట? దురాభిమాన పాపము. ఏం పాపం ఏంటంటే దురాభిమానం. అంటే మనకు వాళ్ళు ఏదో సహాయం అందించి వారికి మనకి ఏదో డబ్బులు పూర్వకంగానో వస్తువు రూపంలోనో ఏదో ఒక రూపంలో సహాయం, మాట సహాయం అవనవచ్చు. ఏమండి, మనతో లేదా బాగా మాట్లాడచ్చు, మనతో సన్నిహితులుగా ఉండొచ్చు, స్నేహంగా ఉండొచ్చు. ఇలాంటి వారిని ఏమంటే ఏం బాధపడతారో ఏమనుకుంటారోనని ఏం